హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. క్రైమ్ ఇన్ యాప్ ప్రేమే నేరమా ఇరవై ఒకటవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. అలా నవ్వుతూ ఉన్నాడంటే ఎవరో అమ్మాయితోనే చేస్తూ ఉండి ఉంటాడు. ఎప్పుడైనా చూద్దామంటే అన్నిటికీ లాక్ పెట్టుకుని ఉంటాడు. అంతకుముందు కూడా ఫోన్ తీయడానికి ప్రతిసారి అతని ఫింగర్ ప్రింట్ని ఉపయోగించింది. అతను అలా నవ్వుకుంటూ ఎవరితోనో చాటింగ్ చేస్తూ ఉంటే అసలు కోపమే రావడం లేదు గగనకి. అతడు ఎవరితో ఏం చేసుకుంటే నాకేంటి అన్నట్లుగా ఉంది తన పరిస్థితి. కేవలం తన మనసంతా తన పిల్లలపై ఉంది. అంతలో విఖ్యాత్ గుర్తుకు వచ్చాడు. నేను మెసేజ్ చేయలేదు కదా, దిగులు పడుతూ ఉండి ఉంటాడు నా కోసం. ఇప్పటికీ ఎన్ని మెసేజ్లు చేసి ఉండి ఉంటాడో. ఏ రోజు ఇంతసేపు తనకు మెసేజ్ చేయకుండా ఉండలేదు. కనీసం పిల్లలకు నేను ఇక్కడ ఉన్నాను, ఇది నా పరిస్థితి అని తెలుసు. కానీ విఖ్యాత్కి అది కూడా తెలియదు కదా పాపం. మధ్యాహ్నం తిన్నాడో లేదో, నా కోసమే దిగులు పడుతూ కూర్చున్నాడో ఏమో అనుకుని చాలా బాధపడింది. తన ఆలోచనలకు తనకే ఆశ్చర్యం వేసింది గగనకి. తన పిల్లల కోసం ఎలా అయితే దిగులు పడిందో అచ్చు అలాగే విఖ్యాత్ కోసం కూడా దిగులు పడింది. అంటే తన పిల్లలపై ఉన్నంత ఇష్టం విఖ్యాత్ పైన కూడా ఉందా? తన పిల్లల కోసం ఆలోచిస్తున్నంత ఇదిగా విఖ్యాత్ కోసం కూడా ఆలోచిస్తూ ఉంది అతను. ఏమీ అర్థం కాలేదు గగనకు. మొదటిసారిగా తనకు విఖ్యాత్పై ఉన్నది ఏంటి అనే అనుమానం కలిగింది. విఖ్యాత్ గుర్తొచ్చిన క్షణం ఆలోచన మొదలు తన ఆలోచనల నిండా అతడే నిండిపోయాడు. ఇప్పటికిప్పుడు ఇంటికి వెళ్ళి కంగారు పడకు, నేను బాగానే ఉన్నాను, నాకు మెసేజ్ చేయడం కుదరడం లేదు, నేను తర్వాత చేస్తాను అని మెసేజ్ పెట్టాలి అన్నంత ఆతృతగా ఉంది గగనకి. అతను బాధపడుతున్నాడేమో అన్న ఆలోచన కూడా నచ్చడం లేదు తనకి. ఇప్పటికిప్పుడే ఆ బాటిల్లో ఉన్న గ్లూకోజ్ అయిపోతుందా అని దానివైపే చూస్తూ ఉంది గగన. మధ్యలో ఒకసారి విశాల్ వైపు చూసింది. అతడు నవ్వుకుంటూ సెల్లో ఏదో టైప్ చేస్తూ ఉన్నాడు. అతన్ని చూడగానే కోపం నశాలానికి అంటింది గగనకి. అసలు ఆ బాటిల్ తీసి ఒక్కసారిగా అతని నోట్లో పోస్తే బాగుండేది, మొత్తం ఒక్కసారి అయిపోయేది. ఆ తర్వాత చక్కగా ఇంటికి వెళ్ళిపోయేదాన్ని అని అనిపించింది. వీడి కోసం నా పిల్లల్ని బాధ పెడుతూ అక్కడ విఖ్యాత్ని కూడా బాధ పెడుతూ ఎదురు చూస్తూ ఉంటే కనీసం పిల్లలు ఇంటి దగ్గర ఒంటరిగా ఉన్నారు అన్న ఆలోచన కూడా లేకుండా నేను పిల్లలతో ఫోన్ మాట్లాడుతుంటే ఫోన్ తీసుకుని ఎవరితోనో చాటింగ్. ఇలాంటి వాడి కోసమా నేను పిల్లల్ని ఒంటరిగా వదిలేసి హాస్పిటల్కి వచ్చింది? అలాగే ఇంట్లోనే వదిలేసి ఉండాల్సింది, వాడు చస్తే చచ్చుండేవాడు అన్నంత కోపం వచ్చింది. కానీ ఏం చేయలేదు, ఎదురు చూడడం తప్ప.
ఇక్కడ గగన పరిస్థితి ఇలా ఉంటే అక్కడ విఖ్యాత్ పరిస్థితి ఇంకొకలాగా ఉంది. రాత్రి ఒంటి గంట దాటే వరకు గగనతో మాట్లాడుతూ అలాగే నిద్రలో జారుకున్నాడు. విఖ్యాత్ పడుకున్నావా అంటూ ఒక నాలుగైదు సార్లు మెసేజ్ చేసి వదిలేసింది గగన. ఆ తర్వాత ఉదయం ఆరు గంటలకు లేచి గుడ్ మార్నింగ్ అంటూ మెసేజ్ పెట్టింది. ఉదయాన్నే మెలకువ వచ్చిన విఖ్యాత్ లేచి చూసుకునేసరికి గగన నుండి మెసేజ్లు. అయ్యో రాత్రి అలాగే పడుకుండిపోయానా అని అనుకున్నాడు. నిజానికి అంతకు ముందు రోజు కూడా తెల్లవార్లు నైట్ షిఫ్ట్ చేయడంతో ఆ రోజు విఖ్యాత్కి నిద్ర ఆగలేదు. గుడ్ మార్నింగ్ అంటూ మెసేజ్ పెట్టాడు గగనకి తను కూడా. ఎప్పుడు ఎప్పుడు తొమ్మిది గంటలు దాటుతుందా, ఎప్పుడెప్పుడు గగన మెసేజ్ చేస్తుందా అని ఎదురు చూడసాగాడు. కానీ గగన నుండి ఎలాంటి మెసేజ్ రాకపోవడంతో నేను రాత్రి రిప్లై ఇవ్వకుండా పడుకున్నానని ఇప్పుడు నువ్వు కూడా రిప్లై ఇవ్వడం లేదా అని మెసేజ్ పెట్టాడు. కాసేపటి తర్వాత మళ్ళీ ఎలాంటి రిప్లై లేకపోవడంతో కావాలని ఏడిపిస్తున్నావు కదా, ప్లీజ్ మాట్లాడు, I'm so sorry అంటూ పంపాడు. కానీ గగన్ నుండి మళ్ళీ ఎలాంటి రిప్లై రాలేదు. చాలా దిగులుగా అనిపించింది. కోపం వచ్చినా ఒక పది నిమిషాల్లో పదిహేను నిమిషాల్లో ఏడిపించి మళ్ళీ చేస్తుంది, కానీ ఇంతసేపు ఏ రోజు లేదు అని అనుకున్న విఖ్యాత్లో కంగారు మొదలైంది. గగన ప్లీజ్ రా, రిప్లై ఇవ్వు, నీకు ఏమైందో అని చాలా భయంగా ఉంది. విశాల్ ఏమైనా మళ్ళీ కొట్టాడా? ఎన్నాళ్ళు ఆ నరకంలో ఉంటావో నాకు అర్థం కావడం లేదు అంటూ చాలా దిగులుగా ఒకదాని తర్వాత ఒకటి ఎన్నో మెసేజ్లు పెట్టాడు. నెంబర్ ఇవ్వమంటే ఏ రోజు ఇవ్వలేదు అని చాలా తిట్టుకున్నాడు. అసలు మధ్యాహ్నం అన్నం తినాలన్న విషయం కూడా మర్చిపోయాడు విఖ్యాత్. అసలు ఏ పని చేయలేకపోతున్నాడు. లీవ్ అప్లై చేసి తన వర్క్ నుండి కూడా లాగౌట్ అయ్యాడు. గగన ఇన్బాక్స్ని తెరిచి సెకండ్కి ఒకసారి చూస్తూ ఉన్నాడు, ఎప్పుడు ఎప్పుడు రిప్లై పడుతుందా అని. లోకమంతా దేనికి ప్రాణం లేనట్టుగా గగన కోసం తన ఎదురు చూసే చూపులకు మాత్రమే ప్రాణం ఉన్నట్లుగా అనిపిస్తుంది తనకు. ఒక్కొక్క క్షణం గడుస్తున్న కొద్దీ తనకు గగనపై ఉన్న భావం ఏంటో అర్థం కావడం లేదు. గగనతో మాట్లాడకపోతే అసలు తను బ్రతకగలనా అని అనిపించింది విఖ్యాత్కి. ఆ క్షణంలో తనకు గగనపై కలుగుతున్న భావాలకు ఏమని పేరు పెట్టాలో కూడా అర్థం కావడం లేదు. రాత్రి తొమ్మిది గంటలు అవుతుంది. ఇంకొక గంట అయితే గగన మళ్ళీ పడుకునే సమయం. ఆ గంట కూడా దాటిపోతే ఇక తన ప్రాణం పోతుందేమో అన్నట్లుగా ఉంది విఖ్యాత్ పరిస్థితి. తన భావాలకు అక్షర రూపం ఇస్తూ ఆ ఇన్బాక్స్ మొత్తం నింపేస్తూ ఉన్నాడు విఖ్యాత్. గగనను అంతసేపు ఎదురు చూసి చూసేలా చేసి బాధ పెట్టిన నిరీక్షణ ఫలితం విశాల్కి ఎక్కిస్తున్న గ్లూకోజ్ అయిపోవడం, పెట్టిన గ్లూకోజ్ అయిపోవడంతో వారిని ఇక ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. మళ్ళీ ఉదయం రమ్మన్నారు ఇంజెక్షన్ వేపించుకోవడానికి. వడివడిగా అడుగులు ముందుకు వేస్తూ ఉంది గగన. విశాల్ కంటే చాలా ముందుగా నడుస్తూ ఉంది. కొద్ది దూరం నడిచిన తర్వాత విశాల్ వెనక పడిపోవడం గమనించి మళ్ళీ అతని కోసం ఆగడం చేస్తూ ఉంది. అలా చేస్తున్న గగనను చూస్తూ, ఎందుకంత కంగారు, ఏదో కొంపలు అంటుకుపోయినట్లు అని అన్నాడు విశాల్. పిల్లలు ఏ ఒక్క రోజైనా నేను లేకుండా ఉన్నారా? వాళ్ళు ఎక్కడ భయపడుతున్నారో అని నా కంగారు, అది మీకు అర్థం కాదులేండి అని అంది గగన. సాయంత్రం నుండి ఎదురు చూస్తూనే ఉన్నారు కదా, ఈ ఐదు నిమిషాల్లో మాత్రం పోయేదేముంది అని అన్నాడు విఖ్యాత్. పిల్లల ప్రేమ పిల్లలపై ప్రేమ ఉంటే పోయేది ఏముందో అర్థమవుతుంది అని ముందుకు నడుస్తూ ఉంది గగన. బయట ఆటోలు సిద్ధంగా ఉండడంతో వెళ్ళి ఆటో ఎక్కి కూర్చుంది. గగనతో పాటుగా ఆటో ఎక్కి గగన పక్కన కూర్చున్న విశాల్ గగన వైపు కోపంగా చూస్తూ, ఇప్పుడు నిన్ను నేను ఏమీ చేయలేను అన్న ధీమాతోనే కదా ఇంత పొగరుగా మాట్లాడుతున్నావు అని అన్నాడు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మరచిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమీ జ్యోతి.